దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన్ని మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నానండి. మరి ఈరోజు ప్రభు నాకు జ్ఞాపకం చేసినటువంటి మాటతో మరి మీ ముందుకు వచ్చానండి. చూడండి, మనము జీవితము ఎప్పుడు ఎప్పుడు ఒకలాగానే ఉండదండి. జీవితం అన్నప్పుడు చాలాసార్లు చాలా విధంగా మారుతూ ఉంటుందండి. ఒక్కొక్కసారి మన జీవితంలో మనం అప్లో ఉన్న ఉంటూ ఉంటాం, ఒక్కొక్కసారి డౌన్లో కూడా అయిపోతూ ఉంటాం. అప్లో ఉన్నప్పుడు అనుకుంటాం, దేవా నన్ను చాలా బాగా నన్ను ఉన్నతమైనటువంటి ఆలోచనలతో మరి ఉన్నతమైనటువంటి దిశలో పెట్టినందుకు వందనాలు స్తోత్రాలు అనుకుంటూ ఉంటాం. ఆ ఉన్నతమైనటువంటి స్థానంలో పెట్టావు ప్రభా అనుకుంటాం. కానీ డౌన్కి వచ్చినప్పుడు అట్లా మాట్లాడలేకపోతాం. ఎందుకు మరి ఎందుకు మాట్లాడలేకపోతున్నాం? మరి నేను డౌన్లో ఉన్నా కదా ప్రభా, నీకు స్తోత్రాలు అని మాట్లాడలేకపోతున్నాం. మనిషి యొక్క జీవితంలో చూస్తే జీవితం అంటేనే మనకి అప్స్ ఉంటాయి, డౌన్స్ ఉంటాయి. దాన్ని మనం ఫేస్ చేస్తూ ముందుకెళ్ళాలి. కానీ మరి అప్లో ఉన్నప్పుడు సంతోషిస్తూ, డౌన్లో ఉన్నప్పుడు మనం బాధపడుతూ ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ డౌన్ నుంచి కూడా దేవుడు నీకు ఏం నేర్పిస్తుండో అది నేర్చుకోవాలని ఆలోచన కలిగి ఉండాలి. కానీ మరి నేను డౌన్ అయిపోయినానే, మరి నా శత్రువుల ముందు నేను ఈ విధంగా మరి డౌన్ అయిపోయినాను, వాళ్ళందరూ చూసి నన్ను నవ్వుకుంటున్నారు అనుకుంటున్నావేమో. కానీ నిన్ను చూసి నవ్వుకున్న వారు నవ్వుకోనియు, కానీ దేవుడు ఏదో ఒక రోజు నిన్ను లేవనెత్తుతాడన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం బేస్ చేసుకొని ముందుకు కొనసాగాలని ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. అయితే చాలాసార్లు మనం ఏం చేస్తుంటామంటే, డౌన్ అయిపోయినామే, ఇంత డౌన్గా అందరి ముందు నేను ఇంత అపహాసం చేసే విధంగా అయిపోయినానే, అవమానపరిచే విధంగా అయిపోయినానే అనుకుంటుంటాం. కానీ ఎవరైనా అపహాసం చేస్తే చేయనియండి, తర్వాత అపహాసం చేసిన వారి ముందు నిన్ను నిలబెడతాడు దేవుడు అని అది గుర్తుంచుకొని ఆలోచన కలిగి జీవించు. అవమానపరిస్తే అవమానకు అవమానంకు రెట్టింపు గౌరవం నీకు ఇస్తాడన్నటువంటి మాటతో నువ్వు గుర్తు చేసుకుంటూ ముందుకెళ్ళు. కానీ వాళ్ళు అపహాసం చేశారే, వారు అవమానపరిచారే, వారు ఈ విధంగా మాట్లాడారే, నేను డౌన్ అయిపోయినానే అని మాట్లాడుకుంటూ నువ్వు బాధపడాల్సిన అవసరం లేదండి. ఈరోజు ఎవరైనా ఇలాంటి పరిస్థితులు ఉంటే మీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడండి. చూడండి, యోబు పరిస్థితి కూడా ఆలోచన చేస్తే చాలా అప్లో ఉంటాడండి. ఆయన గురించి మాట్లాడితే ఊజు దేశంలో ఆయనే వంటి వారు లేరు అని యెహోవా దేవుడే ఆయన గురించి మాట్లాడుతూ సాక్ష్యం పలుకుతున్నటువంటి ఆ వ్యక్తి అంత హై పొజిషన్ నుంచి డౌన్కి వచ్చేసాడండి. అక్కడ మాట్లాడుతూ అంటూ ఉంటాడండి. ఆ వచనాన్ని గనుక మనం గమనించినట్లయితే అక్కడ మాట్లాడుతూ ఏమంటాడంటే, నా తల్లి నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరిని వచ్చి తిని దిగంబరిని అక్కడికి తిరిగి వెలదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. చూడండి, ఒకటో అధ్యాయము ఇరవై ఒక వచనంని నేను చదివానండి. చూడండి, యోబు గారు చూడండి ఎంత మంచి మాట మాట్లాడుతున్నారో. నేను హై పొజిషన్లో ఉన్నాను కదా దేవా, మరి ఆ హై పొజిషన్లోంచి ఒకటేసారి నువ్వు డౌన్లోకి తీసుకెళ్తే నేను ఎలా బ్రతకాలి దేవా? అందరు నా గురించి ఏం మాట్లాడుకుంటారు? అందరు నా గురించి ఎంత అపహాస్యం చేస్తారు? అందరు నా గురించి ఎంత అవమానంగా మాట్లాడుకుంటారు? అందరు నన్ను చూసి హేళనగా మాట్లాడుకుంటారు కదా ప్రభా అంటలేడు. ఆయన ఏమంటున్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకెళ్ళను, దేవునికే స్తుతి మహిమ కలుగునుగాక అంటున్నాడండి. హల్లెలూయా. మరి యోబు ఇలా మాట్లాడినందుకు మరి తన భార్య తనని ఎంతగానో దూషించినప్పటికీ, మరి తన స్నేహితులు కూడా తన అవమానపరిచినప్పటికీ కూడా దేవుడు అతనిని రెండింతల ఆశీర్వాదాలతో నిలబెట్టినట్టు చూస్తున్నాం. నువ్వు బాధపడుతూ మరి అందరు అపహాసం చేస్తూ నేను డౌన్కి వెళ్ళిపోయినాను నువ్వు అనుకుంటున్నావు, కానీ ఏదో ఒక రోజు యోబుని ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా రెండింతల ఆశీర్వాదంతో ఆశీర్వదిస్తాడని జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం పెట్టుకో. దేవుడు మాట్లాడుతున్న ప్రతి మాట నీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు డౌన్ అయిపోయి బాధపడుతూ ఉంటే ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఏం మాట్లాడుతుంటే తెలుసా? యోబుని లేవనెత్తిన దేవుడు నిన్ను కూడా లేవనెత్తుతాడు. యోబుకు వచ్చినన్ని కష్టాలు మనకు లేకపోయినా మరి ఆ డౌన్ స్థితిలో నువ్వు ఒకవేళ ఉంటే ఆ డౌన్ నుంచి కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? నిన్ను పైకి లేవనెత్తాడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడండి. ఎవరైతే ఆయన అపహాసం చేశారో, అవమానపరిచారు, ఎవరైతే ఆయన నిందించి మాటలు అన్నారు, మరి నువ్వు పాపం చేయకపోతే నీ పరిస్థితి ఇలా ఉండదని చెప్పేసి వాళ్ళ స్నేహితులు మాట్లాడినప్పుడు కూడా అందరి ముందు దేవుడు ఆయనను లేవనెత్తి నిలబెట్టాడు. మళ్ళీ తిరిగి రెండింతల ఆశీర్వాదాలతో మరి యోబును దీవించిన దేవుడు మనకు ఉన్నాడు. ఆయన ఎంత గొప్ప దేవుడు అని నువ్వు మర్చిపోకుండా ఆయన ఏం చేయగలుగుతాడు, ఏం చేయనై ఉన్నాడు, మరి అది ఆలోచన చేసుకొని ముందు కొనసాగాలని దేవుడు మరి ఈ మాటతో మిమ్మల్ని బలపరచాలని దేవుడి మాటలన్నీ మన వినికిడిలో దీవించి నడిపించునుగాక. ఆమేన్. వందనాలండి.